నా పసితనంలో, అంటే నాకు ఊహ తెలియకపోవటం ఒకటే కాదు, నా రెండో ఏటనే మా అమ్మ చనిపోయి ఉండకపోతే నేను కవిని అయి ఉండేవాడిని నేనైతే అనుకోను. నాకు దీనికి సంబంధించిన మిగతా అనుభవాలు కూడా నేను ఒకటి రెండు మీకు చెప్తాను. అదేంటంటే అందులో ఒకటి, దూరదర్శన్ మొట్టమొదట్లో బ్లాక్ అండ్ వైట్లోనే వచ్చేది. అందులో సురభి అని వీక్లీ మ్యాగజైన్ ప్రోగ్రామ్ లాంటిది ఒకటి ఉండేది. అది సిద్ధార్థ బసు, రేణుకా సహాయ్ అనే వాళ్ళు నిర్వహించేవాళ్ళు. ఆ ప్రోగ్రాంలో ఒకసారి ఒక వారం ఎంఎఫ్ హుసేన్ మీద ప్రోగ్రాం చేశారు. ఎంఎఫ్ హుసేన్ తన పెయింటింగ్స్ అన్నీ చూపిస్తున్నాడు. అందులో ఒకటి మదర్ థెరిసా పెయింటింగ్ ఉంది. ఆ పెయింటింగ్ చూడటంతోనే మదర్ థెరిసా పెయింటింగ్ అని అందరికీ అర్థమవుతుంది. అయితే అందులో ఒక విషయాన్ని సిద్ధార్థ బసు గమనించాడు. మదర్ థెరిసా ఫేస్ ఉండదు అందులో. ఆ ఆహార్యం, ఆ అటైర్ మొత్తం, ఆ అటైర్ని బట్టి అదే మదర్ థెరిసా అని తెలిసిపోయేంత అంత పాపులర్ ఫిగర్ కూడా కావటం వల్ల. కానీ సిద్ధార్థ బసు పాయింట్అవుట్ చేసి అడిగాడు, మదర్ థెరిసా మొహాన్ని ఎందుకు మీరు పెయింట్ చేయలేదు, ఎందుకు చిత్రించలేదు అని అడిగినప్పుడు ఎంఎఫ్ హుసేన్, మా అమ్మ ఎలా ఉంటుందో నాకు తెలియదు, మా అమ్మ నా ఊహ తెలియకముందే నా పసితనం లోనే చనిపోయింది కాబట్టి మా అమ్మ ఎలాగో ఉంటుందో, ఆ మొహం ఎలా ఉంటుందో నాకు తెలియదు కాబట్టి నేను మదర్ థెరిసా మొహాన్ని నేను చిత్రించలేదు అని చెప్పాడు. అప్పుడు అది నాకు జీవితంలో పెద్ద షాక్ లాగా అనిపించింది. షాక్ లాగా అనిపించడమే కాదు, నాకేదో నాకు అర్థం కావాల్సిన విషయం ఆ రోజే నాకు మొట్టమొదటిసారిగా అర్థమైందని కూడా అనిపించింది. ఇంతకుముందు వచ్చిన విషయాన్ని కూడా మీకు చెప్తాను. ఇటువంటిదే ఇంకో సందర్భం కూడా ఉంది. అది నేను బహుశా సోమర్సెట్ మామ్ సమ్మింగ్ అప్ అనే పుస్తకం అనుకుంటాను. ఆ పుస్తకం చదివినప్పుడు అందులో Maugham Chinese philosopher Confucius quotation ఒకటి చెప్పాడు. ఆ కొటేషన్ ఏంటంటే, ఒక మనిషి తాను అనుకున్నట్టుగా, తాను కోరుకున్నట్లుగా బతకటం కంటే గొప్ప విషయం ఏదీ లేదు. ఇది మొదటి వాక్యం. రెండో వాక్యం ఏంటంటే, అలా ఇద్దరు మాత్రమే బతకగలరు, ఒకడు ఆర్టిస్టు, రెండో వాడు క్రిమినల్ అన్నాడు.
దానిని దీన్ని కలిపి చూసినప్పుడు నాకేదో ఒక దివ్యానుభవం కలిగినట్టుగా అయింది. అప్పుడు నేను ఒక నిర్ణయానికి వచ్చాను. బాల్యంలో ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటే తప్ప వాడు కవి కానీ, రచయిత కానీ, కళాకారుడు కానీ, విప్లవకారుడు కానీ, గూండా లేదా క్రిమినల్ కానీ, చివరికి ఒక మహాప్రవక్త కానీ కాలేరని నాకు స్పష్టంగా అర్థమైంది. ఆ రోజే నాకు నిజానికి నాకు ఒక విధంగా చెప్పాలంటే బుద్ధుడికి బోధి వృక్షం కింద జ్ఞానోదయం జరిగినట్టుగానే నాకు ఆ రోజు మాత్రం ఆ సురభి కార్యక్రమంలో నే మొట్టమొదటిసారిగా ఎంఎఫ్ హుసేన్ మాటల ద్వారా నాకు జ్ఞానోదయం అయిందని నేను అనుకుంటాను.